విదేశాల్లో చదవాలనేది మీ కోరిక కానీ చాలా సందేహాలు వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోండి కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్ సర్ కన్నిస్ పార్టీ రౌండ్ నుండి గ్రీన్ తోటి ఎనెక్స్ పార్టీకి రాజీనామా పార్టీ ఎవర్ని తప్పుదీ మరీ ముఖ్యంగా బీసీలకి పెద్ద పెట్టేసిన పార్టీ మా పార్టీ ఎంతోమంది నాయకులు ఉన్నా బీసీగా వన్సీ ర్యాలీ చేయాలని పట్టుబట్టి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సరే ఏ కారణాల వాళ్ళు పోయారో దేనికి పోయారో వాళ్ళే చెప్పాలి ఎవరు పోయినా మా పార్టీకి ఇబ్బంది లేదు తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రజల ఆశస్సులతో మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారు ఈ పవన్ కళ్యాణ్ గారు చంద్ర చంద్రబాబు నాయుడు గారు ఎన్ని మాటలు చెప్పినా ఎన్ని ఇవి చేసినా కూడా కొంత కుతంత్రాలు చేసిన మా నాయకుడికి మా ప్రభుత్వానికి ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు అభివృద్ధి కార్యక్రమాలు రాబోయే రోజులు మాకు మళ్ళీ ఆశీర్వదిస్తారు ప్రజలు ఆశీర్వదిస్తారు మా పదకొండు మంది ఇన్ఛార్జీలు కొత్త ఇన్ఛార్జీలు ఉంటే కదా నుంచి నూట తేదీ నుంచి పర్చేసా ఇన్ఛార్జీల తప్పకుండా గెలుపు అవకాశాలను బట్టి ఎక్కడైతే పార్టీ పరిస్థితి బాగలేదు నియోజకవర్గాల్లో అక్కడ మాత్రమే ఆ అభ్యర్థులపై వ్యతిరేకత ఉంది కాబట్టి మార్చే పరిస్థితి వల్ల పార్టీ మలా బలం పంచుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఏదైతే వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ గెలవాలని టార్గెట్ పెట్టుకుంటున్నాము దాంట్లో భాగంగానే ఈ మార్పులు చేర్పులు జరుగుతున్నాయి రాబోయే రోజుల్లో కూడా ఇంకా మార్పులు చేర్పులు ఇంకా కొన్ని జరుగుతాయి తప్పకుండా ఎక్కడ మార్పులు చేర్పులు జరిగినా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిపై ఉన్న గౌరవంతో అభిమానంతో ఎక్కడ అభ్యర్థులను మార్చినా కూడా వాళ్ళు పార్టీకి నియమాలకు కట్టు బడి ఉంటారు అక్కడ ఎవరు అభ్యర్థిగా పెట్టినా కూడా కలిసి పనిచేసే కార్యక్రమం జరుగుతుంది వాళ్ళ గెలుపు కూడా కృషి చేస్తారు అని చెప్పిన నిన్న రీజనల్ కోఆర్డినేటర్లతో సీఎం గారు సమావేశం చేశారు కదా నేను దిశానిర్దేశం చేశారు ఇదేనమ్మా ఎక్కడెక్కడ అభ్యర్థులు మారుస్తున్నామో అక్కడ కూడా అందరినీ సమ సమన్యపరిచి కొత్తగా పెట్టే అభ్యర్థుల విజయాన్ని కృషి చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పారు ఏ విధంగా అయితే బస్సు యాత్రల కార్యక్రమాలు జరుగుతున్నాయో అవి కూడా సక్రమంగా జరిగేటట్టు జనవరి ఎండింగ్ కల్లా బస్సు యాత్రలు ముగింపు తీసుక చర్యలు తీసుకునేవని కార్యక్రమం చేయడం దాంట్లో భాగంగానే ఈ నెలలో మనం ఒక రెండు బస్సు యాత్రలు జరుపుకోవడం జరిగింది చోడవరంలో పాతపట్నంలో రేపు ఎల్లుళ్ళు రేపు అరకు నియోజకవర్గంలో బస్సు యాత్ర ఉంది ఆ తర్వాత ముప్పై తారీఖు నర్సీపట్నం నియోజకవర్గంలో బస్సు యాత్ర ఉంది అదేవిధంగా నెక్స్ట్ మంత్ కూడా సుమారుగా ఒక ఏడు నియోజకవర్గాల్లో జనవరి రెండింగ్ లోపల బస్సు యాత్ర చేసి మరి ఉత్తరాంధ్ర జిల్లాలో టోటల్ బస్సు యాత్రను ముగించే కార్యక్రమం జనవరి రెండు లోపల చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు దశాబ్దాలు నుంచి తప్పకుండా చేస్తాను కదా కోర్టుల వల్ల ఏ విధమైన కోర్టులు ఇది అవుతున్నాయో అవి చూసుకొని మళ్ళీ న్యాయ నిపుణుల సలహాలు తీసుకొని తప్పకుండా రాబోయే రోజుల్లో అట్లీస్ట్ డిసెంబర్లోనే రావాలని అన్ని చర్యలు తీసుకోవాలని మేము భావించాం కానీ కొన్ని కారణాల వల్ల రాలేకపోయాం జనవరిలో తప్పకుండా ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వస్తారు ఇక్కడి నుంచి పాలన కొనసాగించే కార్యక్రమం జరుగుతుంది